అసలు ఏమవుతుందండి మన టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీకి? Hi guys, welcome to Sanvi Creations Tirupathi. So మనం చూసుకుంటే ఈ మధ్యకాలంలో మన టాలీవుడ్లో వచ్చిన అన్ని మూవీస్ అన్ని ఆల్మోస్ట్ ఆల్ ఫ్లాప్ అవుతున్నాయండి. దానికి కారణం ఏంటిరా అంటే చిన్న హీరో నుండి పెద్ద హీరో వరకు ఒకటే రొటీన్ మాస్ మసాలా కంటెంటే, వేరే కంటెంటే లేదు. రొటీన్ మూసుకతలతో వచ్చి జనాల్ని చావగొడుతున్నారు బాబు వీళ్ళు, అలా ఇలా కాదు. అండ్ మనం ఇప్పుడు తీసుకుంటే ఇప్పటి వరకు ఈ మధ్య కాలంలో తమ సినీ కెరీర్ వెనుకబడిన కొంతమంది హీరోలు చూద్దాం. ఫస్ట్ వచ్చేసి మన మెగాస్టార్ గారు అండ్ కింగ్ నాగార్జున గారు, మాస్ మహారాజ్ రవితేజ గారు, విజయ్ దేవరకొండ గారు అండ్ మన నితిన్ గారు. సో వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ప్రజెంట్ చాలా దారుణంగా ఉందండి. ఎందుకంటారంటే సరైన కంటెంట్ చేయటం లేదు, అంటే రొటీన్ మాస్ మసాలా మూవీస్ చేస్తున్నారు. సో ఈ మధ్యకాలంలో వచ్చేసి వీళ్ళు చాలా ఇదిగా ఉన్నారండి, వీళ్ళ కెరీర్ చాలా డల్గా ఉంది. నాకు తెలిసి వీళ్ళు ఇప్పటికైనా కంటెంట్ చూసి మూసి చేస్తే బాగుంటుంది. బడ్జెట్ కోట్లు పెడతారు కానీ కంటెంట్ చూసుకోరు ఎవరు కూడా, ఏ హీరో కూడా. ఇండస్ట్రీలో కథలు లేవా? ఉన్నాయి. అంటే కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే అన్నీ వస్తాయి, కానీ వాళ్ళు ఇవ్వరు అనమాట. ఎందుకు ఇవ్వరంటే ఒకవేళ ఇస్తే వాళ్ళకైనా ప్రాబ్లం అవుతుందేమో అని వాళ్ళకి ఒక ఉంటుంది ఒక ఇది మనసులో. కాబట్టి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వరు. ఇండస్ట్రీలో ఉండే కథలని అటు తిప్పి తిప్పి కొట్టి మిక్స్లో వేసి మళ్ళీ అదే తీస్తారనమాట రొటీన్ స్టోరీతోనే. సో మనం చూసిన మధ్య కాలంలో భోలా శంకరు, ఆచార్య, మన మాస్ మహారాజ్ రవితేజ గారి ఉంది కదా క్రాక్ లాంటివి, మన వచ్చిన మాస్ జాతర. సో కింగ్ నాగార్జున గారు వచ్చి ఒక ట్రెండ్ అనమాట టాలీవుడ్ ఇండస్ట్రీలో. కానీ ఇప్పుడు ఆయన రూట్ మార్చారు. అదేంటంటే హీరోగా ఉండి తను విలన్ రోల్ చేసుకుంటా ఫ్యాన్స్ని నిరుత్సాహపరిచారు చాలా వరకు. హీరోలో మూవీ యాక్ట్ చేశామంట సైడ్ రోల్గా అది చేశారు. సో ఒక స్టార్ హీరో వండుకొని ఒక ట్రెండ్ సెట్టర్గా ఉండే ఫిల్మ్ ఇండస్ట్రీ నాగార్జున గారు ఇలా చేయడం అనేది ఫ్యాన్స్ అందరికీ చాలా బాధేసింది అనమాట. అప్పుడు నేను ఆయన పెద్ద ఫ్యాన్ ఆయనకి చిన్నప్పటి నుంచి నచ్చలేదు మాకు కూడా. అండ్ మరి పోల్చుకుంటే మన రౌడీ హీరో విజయ్ దేవరకొండ గారు ఈ మధ్య చాలా ఇదైపోయిందండి. లైగర్ వచ్చేసి అడ్రస్ పోయింది. అండ్ వచ్చిన కింగ్డమ్ కూడా ఫస్ట్లో ఓకే అనిపించింది, కానీ తర్వాత వచ్చేసి ఆల్మోస్ట్ అది కూడా వెళ్ళిపోయింది. ఎందుకంటే వీళ్ళు పెట్టే బడ్జెట్ కోట్లు ఉంటుంది, కంటెంట్ సున్నాలు ఉంటుంది అనమాట. ఇది వాస్తవం చెప్పాలంటే. ప్రెస్ మీట్లో చెప్తారనమాట, మా మూవీ బాగుందండి, మేము పెట్టాము బడ్జెట్ కోట్లు పెట్టాము అంటారు, కానీ కంటెంట్ పెట్టే కోట్లు చెప్పారనమాట. చూసుకోండి అది టాప్ లేసిపోతుంది, రికార్డు కొట్లు కొడుతుంది అంటారు. ఏమి కొట్టదు. ఫస్ట్ టూ డేస్ బాగుంటుంది, రికార్డ్స్ అన్నీ కలెక్షన్ వస్తాయి, తర్వాత డల్ అయిపోతాయి అనమాట. అంటే వీళ్ళు వందల కోట్లు పెట్టే దాని మీద బడ్జెట్ బడ్జెట్ పెడతారు కదా, కంటెంట్ మీద పెట్టే శ్రద్ధ అలా పెడితే మూసిపోతుంది అనమాట.
కంటెంట్ నమ్ముకొని వచ్చిన చిన్న సినిమాల మటుకు కోట్లు కొడుతున్నాయి. కానీ బడ్జెట్ పెట్టిన కోట్ల సినిమాలు వచ్చేసి మొత్తం అట్లా అయిపోతున్నాయి అనమాట. సో ఇప్పటికైనా మన టాలీవుడ్ ఇండస్ట్రీ వాళ్ళు దయచేసి రొటీన్ కథలను కాకుండా కొత్తగా ట్రై చేయండి. అవకాశం ఇవ్వండి కొత్త వాళ్ళకి, ఇస్తే బాగుంటుంది. ఇండస్ట్రీలో వాళ్ళు కాకుండా బయట వాళ్ళకి ఎందరో ఉన్నారండి ఇండస్ట్రీ బయట చాలామంది రాసే వాళ్ళ కథలు చాలా బాగుంటాయి అన్నమాట. వాళ్ళకి మంచి థాట్స్ ఉంటాయి, ఐడియాస్ ఉంటాయి. వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఇవ్వరు, ఎందుకంటే ఇస్తే వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం అవుతుందని చెప్పి ఇవ్వరు అనమాట. సో నేను రైటర్ అండి, నాకాడ ఉన్నాయి కొన్ని స్టోరీస్. ఇంతవరకు ఇప్పుడు వచ్చిందండి ఇండస్ట్రీ మీద ఆ కంటెంట్ నాకాడ ఉన్నాయి. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నాకు ఛాన్స్ ఇవ్వండి ఎవరైనా సరే ఇండస్ట్రీలో హీరో కానీ, నిర్మాత కానీ, డైరెక్టర్ కానీ, నేను నిరూపిస్తాను నా టాలెంట్ ఏందో. సో ఇది నేను చెప్పే ఓపెన్ ఛాలెంజ్. ఇంతవరకు ఇండస్ట్రీలో వచ్చిన అలాంటి కంటెంట్ బేస్డ్ మూవీస్ ఇండస్ట్రీ మీద. సో మాలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే ప్రతి ఒక్కరము చూస్తాం మా టాలెంట్. అండ్ ఈ విధంగానే టాలీవుడ్ అనేది కొద్దిగా డెవలప్ అవుతుంది మూవీస్లో. లిప్ లాకు, నడుముగిల్లేది, ఇంకా పాటలు ఉంటాయా, ఆ పాటలు చూస్తే అసహ్యం వస్తాయి అన్నమాట. అంత ఘోరంగా ఉంటాయన్నమాట. అంటే రొమాంటిక్ కాకుండా వల్గర్గా ఉంటుంది. ఐటమ్ సాంగ్ అంట, మళ్ళీ పాటలు కొన్ని పాటలు వినలేము పాటలు అవి అంతగా చేస్తారన్నమాట. అది ఎందుకు చెప్పండి, అవసరమా? కంటెంట్ నమ్ముకొని చేసి తప్పకుండా హిట్ కొడతారు. వస్తున్నాయి చిన్న సినిమాలన్నీ కంటెంట్తో బాగా హిట్ అవుతున్నాయి, కొన్ని కోట్లు కొడుతున్నాయి రికార్డులు. మరి మీరు వండుకొని బడ్జెట్ పెడతారు కోట్లలో, కానీ కంటెంట్ సున్నా ఉంటుంది. సున్నా కంటెంట్ పెట్టుకొని బడ్జెట్ పెట్టి తీస్తే ఏ లాభం లేదు. దయచేసి ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు ఎవరికైనా అవకాశం ఇవ్వండి కొత్త వాళ్ళకి, నిరూపిస్తారు వాళ్ళు ఏంటో. ఈ విధంగా ఇండస్ట్రీ కొద్దిగా బాగుపడుతుంది. ఇప్పటికైనా మేలుకొని ప్రతి ఒక్క హీరోలు బడ్జెట్ కాకుండా కంటెంట్ బేస్ చేసుకొని మూవీస్ తీస్తే తప్పకుండా ఆదరిస్తారండి. ఇక్కడితో అయినా అందరు హీరోస్ కొత్తగా ట్రై చేయండి, అంతేగాని కోట్లు పెట్టి తీయడం కాదు. సో ఇది నేను చెప్పాల్సిన విశ్లేషణ. And thank you for watching my video. నచ్చింది అనుకుంటాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching my video. See you all. Bye.